Mangala Gauri Vratham ఎందుకు చేసుకుంటాం? దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటి? ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి? ఏ విధంగా ఆచరించాలో వివరంగా తెలుసుకుందాం. మంగళగౌరీ వ్రతం అనేది హిందూ సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైనది. ఈ వ్రతాన్ని రెండు Telugu రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా వివాహిత స్త్రీలు ఆచరించే పండుగ ఇది. సాధారణంగా జూలై ఆగస్టు మధ్య వచ్చే శ్రావణ మాసంలో జరుపుకుంటారు. ఈ వ్రతం పరమశివుని అర్ధాంగి గౌరీదేవి అవతారమైన మంగళగౌరీదేవికి అంకితం చేయబడింది ఈ వ్రతం. ఇక ఈ యొక్క వ్రతం యొక్క ప్రయోజనాలు, ప్రాముఖ్యత ఏమిటో కాస్త వివరంగా తెలుసుకుందాం. వివాహిత స్త్రీలకు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల సుదీర్ఘమైన సౌమంగళీ భాగ్యము, సుమంగళీ తత్వము, నిండు ముత్తైదుతనము, సంతోషకరమైన సంపన్నమైన వైవాహిక జీవితం లభిస్తుందని ఒక హిందువుల ప్రగాఢ నమ్మకం. భర్త యొక్క దీర్ఘాయువు మరియు శ్రేయస్సు కోసము ఆశీస్సులు లభిస్తాయని. ఇక ఇది కుటుంబంలో సామరస్యాన్ని, ప్రేమానుభావాన్ని మరియు శాంతిని చేకూరుస్తుందని నమ్ముతారు. ఇక పెళ్లి కాకుండా చాలా బాధలు పడే అవివాహిత స్త్రీలు కూడా మంచి జీవిత భాగస్వామి పొందడం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక ఎవరికైతే జన్మజాతకంలో కుజదోషం ఉంటుందో మాంగళిక దోషము అని అంటారు. జన్మజాతకంలో ఒకటో ఇంట ఉన్నా కానీ నాలుగో ఇంట, ఏడవ ఇంట, ఎనిమిదవ ఇంట ఉన్నా కూడా చెడు ప్రభావం చూపుతుంది. అలాంటి కుజదోషాలు తొలగిపోవాలన్నా, కుజదోషం ఉంటే వివాహంలో చాలా ఆలస్యం కలుగుతుంది. ఒకవేళ వివాహమైన వైవాహిక జీవితంలో కలహాలు చాలా చోటు చేసుకుంటాయి. కావున ఈ మంగళగౌరి వ్రతం ఆచరించడం వలన కుజదోషాలు తొలగిపోయి దాంపత్య జీవితం చక్కగా ఉంటుందని మన పెద్దలు చెబుతారు. ఇక ఎవరికైతే కుజదోషం వల్ల కానీ నాగదోషం వల్ల కానీ సంతానం కలగకుండా సంతాన నష్టం కలుగుతుందో, ఇక ఎవరికైతే సంతానం లేక బాధపడుతున్నారో ఈ వ్రతం ఆచరిస్తే సంతానం మరియు పిల్లల శ్రేయస్సు కోసము చక్కటి అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయని కూడా అంటారు. ఇక ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన కుటుంబానికి అదృష్టాన్ని, సంతోషము, సౌఖ్యము మరియు సంపద, అన్ని విధాల అష్ట సంపదలు కలిగిస్తాయని మన యొక్క హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
ఇక ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలంటే మంగళగౌరి వ్రతము శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం ఆచరించాలి. కొత్తగా వివాహమైన స్త్రీలు సాధారణంగా వారి వివాహం జరిగిన మొదటి 5 సంవత్సరాలు ఈ పూజను చేస్తారు. కొన్ని సాంప్రదాయాలలో 16 లేదా 20 మంగళవారాలు కూడా ఆచరిస్తారు. అమ్మవారిని అర్చించిన తర్వాత మంగళగౌరి వ్రత కథను చదవాలి లేదా వినాలి. ఈ కథ సాధారణంగా వ్రతం యొక్క ప్రాముఖ్యతను మరియు భక్తి శ్రద్ధలతో ఆచరించే వారికి లభించే ఫలాలను, ఆశీస్సులను వివరిస్తుంది. కొన్ని సాంప్రదాయాలలో పిండితో చేసిన 16 పత్తి ఒత్తులతో దీపాన్ని వెలిగించి కథ చదువుతున్నప్పుడు కాటుకను సేకరించడం ఒక ప్రత్యేకమైన ఆచారం. ఈ కాటుకను పూజలో పాల్గొనే స్త్రీలు పెట్టుకుంటారు. ఇక హారతి, దీపాన్ని వెలిగించి దేవత ముందు ఊపుతూ భక్తి పాటలు పాడుతూ అమ్మవారిని అనేక విధములైన అమ్మవారి పాటలను పాడుతూ పూజా హారతితో ముగించాలి. ఇక ప్రణామం చేసిన తప్పులన్నీ క్షమించమని వేడుకుంటూ అమ్మవారికి వినయంగా నమస్కరించి క్షమాపణ మంత్రం చెప్పాలి. అయితే ఇక ఈ మంగళగౌరి వ్రతంలో వాయినంగా స్త్రీలకు పసుపు కుంకుమ ఇవ్వరు. ఎందుకంటే నిండు ముత్తైదుతనం కోరుకొని అమ్మవారి ఆశీస్సులు పొందే పూజ కాబట్టి వాయినాలు ఇస్తారు. కానీ అందులో పసుపు కుంకుమను మాత్రం ఇవ్వరు. ఇక ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు మరి ఆహ్వానించబడిన అతిథులకు పంచాలి. సాయంత్రం ఇతర వివాహిత స్త్రీలను ముత్తైదులకు ఆహ్వానించి వారికి తాంబూలము అంటే తమలపాకులు, వక్కపొడి, పండ్లు, కుంకుమ, పసుపు మరియు తరచుగా ఒక చిన్న బహుమతి, దక్షిణ కూడా కొంతమంది ఇస్తారు. శ్రావణమాసం చివరి మంగళవారం నాడు ఒక ప్రత్యేక ముగింపు వేడుకగా ఉద్యాపన నిర్వహిస్తారు. 5 ముళ్ళు వేసిన పవిత్ర దారాన్ని రక్షాబంధను కుడి చేతికి కట్టుకుంటారు. అయితే కొంతమంది ఈనాటి కాలంలో పసుపు కుంకుమ కూడా ఇస్తున్నారు. కానీ వాయినాలలో మాత్రం పసుపు కుంకుమ కొంతమంది ఇవ్వరు. ఎందుకంటే ఈ వ్రతము చేసేదే మాంగళ్య భాగ్యాన్ని పెంచడానికి, ముత్తైదుతనాన్ని నిండుగా అందించమని వేడుకొని చేసుకునే వ్రతం కాబట్టి పసుపు కుంకుమ ఇవ్వరు, బొట్టు పెడతారు అంతే. బొట్టు పెట్టి ముత్తైదులకు శనగల వాయినము ఇస్తారు. ఇలా మంగళ గౌరీ వ్రతాన్ని ఎవరి శక్తి అనుసారం వారికి తగిన విధంగా చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలి. నిండుగా అమ్మవారి ఆశీస్సులు పొంది సకల ఐశ్వర్యాలు కూడా అందరూ పొందాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను, అమ్మవారిని వేడుకుంటున్నాను.
చక్కటి లక్ష్మీదేవి పాటలు, మంగళగౌరి పాటలు ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరందరూ దయచేసి వినండి. నా పాటలు నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you. Mangala Gauri Vratham చేసుకునే పూజా విధానం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ప్రాంతీయ సాంప్రదాయాలు మరియు కుటుంబ ఆచారాలను బట్టి నిర్దిష్ట ఆచారాలు ఉంటాయి. కొద్దిగా మార్పు కూడా చేసుకోవచ్చు. అయితే మంగళగౌరి వ్రతానికి సాధారణంగా అందరూ చేసుకునే విధానం ఏమిటో కాస్త వివరంగా తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని పవిత్ర స్నానం చేసి పూజ చేసుకునే స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. సాంప్రదాయ దుస్తులు ధరించాలి. ముఖ్యంగా ఎరుపు లేదా పసుపు లేదా శుభప్రదమైన రంగుల చీరను ధరించాలి. ఇక పూజకు అవసరమైన వస్తువులు పసుపు, కుంకుమ, పువ్వులు. ముఖ్యంగా ఎరుపు రంగు పువ్వులు చాలా శ్రేష్టం. పళ్ళు, తమలపాకులు, వక్కపొడి, కొబ్బరికాయలు, కర్పూరము, ధూపం, దీపం, అమ్మవారి విగ్రహానికి కొత్త బట్టలు, గాజులు, దువ్వెన, అద్దము, కాటిక మొదలైనవి సిద్ధం చేసుకోవాలి. ఇక మంగళగౌరీదేవి యొక్క ప్రత్యేక విగ్రహం లేదా చిత్రపటాన్ని తయారు చేసుకోవాలి. సాధారణంగా పసుపు ముద్దతో పసుపు గౌరి ఒక చిన్న విగ్రహాన్ని తయారు చేస్తారు. లేదా పార్వతీదేవి యొక్క చిత్రం కానీ లోహ విగ్రహాన్ని కానీ పూజలో ఉపయోగిస్తారు. ఇక విగ్రహానికి ఆభరణాలు, చీర, కుంకుమ మరియు పసుపుతో అలంకరించాలి. నైవేద్యం కోసము సాంప్రదాయమైన వంటకాలు హొగ్గి, పెసరపప్పు మరియు బియ్యంతో చేసినది అక్కి పాయసము, బియ్యం పాయసము, రవ్వ లడ్డులు, ఇక పులిహోర, మొలకెత్తిన పచ్చ పెసళ్ళు మరియు వివిధ రకాల పళ్ళు తయారు చేసుకోవాలి. ఎవరి ఆచారం ప్రకారం ఎవరి శక్తి కొలదం వారు నైవేద్యం చేసుకొని అమ్మవారికి సమర్పించుకోవచ్చును. ఇక పూజా క్రమం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ముందుగా గణపతి పూజను చేయాలి. ఏదైనా ఆటంకాలు ఉంటే తొలగించమని వ్రతం సజావుగా పూర్తిగా కావడానికి ముందుగా వినాయకుణ్ణి పూజించాలి. కలశ స్థాపన చేయాలి. నీరు ఒక కలశములో నిండుగా పోసి తమలపాకులు మరియు కొబ్బరికాయ, పసుపు మరియు కుంకుమతో అలంకరించిన కొబ్బరికాయను పెట్టాలి. ఇక ఒక వెండి చెంబు కానీ లేదా రాగి చెంబు పైన ఈ కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోవాలి. ఇదే దేవత ఉనికికి సూచిస్తుంది. అంటే ప్రాణ ప్రతిష్ఠ చేసినట్టు. ఒక ప్లేట్లో బియ్యం పోసి దానిపై ఈ కలశాన్ని ఉంచాలి. ఇక గౌరీ ఆవాహన మంత్రాలను పఠిస్తూ మరియు ప్రార్థనలు చేస్తూ మంగళ గౌరీదేవిని ఆహ్వానం చేయాలి. ఒకవేళ ఏ మంత్రాలు లేకపోయినా రాకున్నా చదవలేకపోయినా ఓం గౌరీయే నమః అంటూ కూడా పూజించుకోవచ్చు. ఇక మంత్రాలు వచ్చిన వారు షోడోపచార పూజ దేవికి 16 సాంప్రదాయక ఉపచారాలు చేయాలి. ఇందులో పాదాలు కడగడానికి నీరు, పాద్య పూజ, చేతులు కడగడానికి నీరు, అర్ఘ్యము, ఆచమనీయము, పవిత్ర స్నానము, వస్త్రాలు, ఆభరణాలు, పువ్వులు, ధూపదీప నైవేద్యాలను ఇలా షోడోపచార పూజ 16 రకాలుగా అమ్మవారికి ఉపచారాలు చేయాలి. ఇక మంగళ గౌరీదేవి అష్టోత్తర శతనామావళి, మంగళ గౌరీదేవి 108 నామాలను పఠించాలి.